మనల్ని నాయకరాజులు అంటారు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన విజయనగరం, మధుర, తంజావూర్, జింజి, శ్రీలంక, ఈ రాజులందరూ కూడా అచ్చమైన బలిజలు. ఇవాల్టి కూడా చెప్పుకుంటున్నారు, వాళ్ళ వారసులు బతికున్నారు. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఈరోజు బలిజ అంటే బలిజోడు అనే మాట కాదు, బలిజవారు అని పలకాలి. గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడైనా చెప్పేటప్పుడు మేము బలిజవారము చెప్పండి, గర్వంగా చెప్పండి. ఎందుకు గర్వంగా చెప్పమంటున్నానంటే ప్రపంచంలోనే అతి గొప్ప జాతిలో పుట్టారు మీరు. ఆ విషయాన్ని మర్చిపోయినారంటే మిమ్మల్ని ఎవరు మార్చలేరు. మీరు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఈ చరిత్రను మీ పిల్లలకు చెప్పండి, మీ తరతరాలకు చెప్పండి, మీ కొడుకులకు చెప్పండి, మనవలకు చెప్పండి. అరే మన పూర్వీకులు చదవండి, చరిత్ర గురించి తెలుసుకోండి, మన వాళ్ళు ఎట్లా బతికినారో అన్న వాస్తవాలు తెలుసుకోండి. ఆ వాస్తవాలు మీకు ఇన్స్పిరేషన్, ఒక బూస్ట్ ఇస్తాయి మీకు. ఎట్లా బూస్ట్ ఇస్తాయి? నన్ను అంటారు ఒక ఆయన, అరే మీ చిన్న జీతానికి పనిచేసినాయంటే ఇంకొక ఆయన గొప్పోడు, మేము కూడా జీతానికి పనిచేయాలి ఆయన ఇంట్లో. కానీ మా ముని చేసిన ఆయన మా ఊరికి గ్రామాధిపతి, మా చేసిన ఆయన ఎవరింట్లో అయితే జీతం చేసినాడో వాళ్లకు కూడా మా ముని చేసిన ఆయన పెద్ద ఆయన అని తెలిసిన రోజున నాకు ఎట్లా ఉంటది? అందుకే చరిత్ర అనేది మన గతం, చరిత్ర అనేది వాస్తవం. ఆ చరిత్రను, మన చరిత్రను మనం తెలుసుకొని మనం ముందుకు పోకపోతే ఈ జాతి, నేను ఎప్పుడూ చెప్తున్నా, మీ పూర్వీకులు మిమ్మల్ని క్షమించరు, మీ పూర్వీకుల ఆత్మలు మిమ్మల్ని క్షమించవు. మీ ఆస్తులు మాత్రమే తీసుకుంటారా మీరు? మీ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు తీసుకొని అమ్ముకొని విలాసంగా దర్జాగా తిరుగుతారా? ఏం కులం గురించి పట్టించుకోరా? వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పెట్టిన శాసనాలు, వాళ్ళ చట్టాల గురించి కూడా మీరు ఆలోచించారా? వాళ్ళ ఆలోచనలు ముందుకు తీసుకోవాల్సిన అవసరం మనకు లేదా?
చరిత్ర పరిశోధకులు ధూపం అభిమన్యుడు గారు శాసనాధారాలతో రాసిన చారిత్రక పరిశోధనా గ్రంథాలు మనం మరిచిన మహావ్యవస్థలు శెట్టి సమయాలు, శ్రీకృష్ణదేవరాయలు ఎవరివాడు అనే పుస్తకాలు కావలసిన వారు ఇక్కడ స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్పే నెంబర్కు ఒక పుస్తకానికి 230 రూపాయలు, రెండు పుస్తకాలు కావలసిన వారు 430 రూపాయలు ఫోన్పే చేసి రసీదుతో పాటు మీ పోస్టల్ అడ్రస్ను 9381700255 నెంబర్కు వాట్సాప్ చేయండి. పోస్టల్ పిన్ కోడ్ తప్పనిసరిగా రాయండి. ఈ పుస్తకాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీ ఇంటికి పంపించబడతాయి.